మా ఇంట్లో ఏదైనా పూజలు జరిగి కొబ్బరికాయ పగిలిందంటే ఇంకా కొబ్బరి సున్ని ఫిక్స్. ఎప్పుడైతే అమ్మ చేస్తుంటారు. ఈ మధ్యన ఏంటో మనం వంటలు చేయడం స్టార్ట్ చేసాం. సర్లే నేను చేస్తాను నువ్వు చూస్తూ ఉండని కొంచెం ఎక్కువగా డైలాగులు వేసి స్టార్ట్ చేసాం. అందుకే అన్నారు చెయ్యొచ్చు కానీ అతి చేయకూడదని. మన అతికి రిజల్ట్ కూడా అలానే వచ్చిందనుకోండి. యూట్యూబ్ అంతా చూసి ఒక సింపుల్ రెసిపీ పట్టుకొని స్టార్ట్ చేశాను. అంతా బాగానే ఉంది. లాస్ట్లో ఏం చేశానంటే వేపేటప్పుడు ఎక్కువ టైం అమ్మ తీసేయమన్నా ఆగు నీకు తెలీదు మంచిగా వస్తుంది చూడు జీవితంలో కొబ్బరి సున్ని ఎలా ఉంటుందని నా దగ్గర మళ్ళీ నేర్చుకుంటామని డైలాగులు కొట్టి చేసాం. అది కాస్త ఫ్లాప్ అయి కొబ్బరి సున్ని కాస్త ఉండవకుండా కొబ్బరి పొడి అయిపోయింది. నా ఫేస్లో ఎక్స్ప్రెషన్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు. కానీ మనం వదులుతామా తగ్గేదేలే అంటూ మళ్ళీ ట్రై చేశాను. ఈసారి అయితే మాత్రం బ్లాక్ బస్టర్ హిట్ ఏనండో. అమ్మకైతే ఫుల్గా నచ్చింది. ఇంకా హైకమాండ్గా నచ్చిందంటే ఇంకా మన ఆనందానికి హద్దులు ఉండవు కదా. రెసిపీ అయితే షూట్ చేయలేదు అంటే అందరికీ తెలిసిందే కదా అని. ఒకవేళ కావాలంటే చెప్పండి, నెక్స్ట్ టైం మా ఇంట్లో కొబ్బరికాయ పగిలినప్పుడు మీ ఇంట్లో రెసిపీ పక్కా. ఆగండి ఆగండి, అక్కడ సబ్స్క్రైబ్ చేయండి మరి.